ఇప్పుడు రోడ్ ట్యాక్స్ వేస్తారట. రోడ్ టోల్ కడతారా, గుంతల రోడ్ల మీద నడుస్తారా? ట్యాక్స్ కట్టి జనం సొమ్ము తీసి గుంటలు వేయటానికి నువ్వెందుకని అధికారులు ఉంటాం? తప్పుకోండి మీరు చేత కాకపోతే. 3 లక్షల కోట్ల బడ్జెట్ ఏమవుతుంది? ఎవరిని జేబులో పోతుంది అడుగుతున్నాం. ప్రజల మీద ట్యాక్స్ వేసి రోడ్లు వేస్తా ఉంటే 3 లక్షల కోట్ల బడ్జెట్ ఎవరి జేబులో పోతుంది? మీరు ట్యాక్స్ కట్టకపోతే రోడ్లు లేరా? ఇక ఎందుకు ప్రభుత్వాలు? ప్రజలు వేసుకో చేత కదా. ప్రజలు డబ్బులు వసూలు చేసుకుని ఎవరు వాళ్ళు ఎవరు రోడ్లు వేసుకోవడం చేత కదా. చేత కాదు, చేత కాలేదని చెప్పండి. ఇప్పుడు 1% GST పన్ను పెంచమని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి రాశారు. అసలు GSTనే వాసిపోతున్నది. పిచ్చి తొక్కల వ్యవహారం అది. ఆ పిచ్చి తొక్కలకు ఢిల్లీలో కూర్చొని ఉన్నాడు. ఆ ఢిల్లీ పిచ్చి తొక్కలకి ఈయన వారసుడా GST వేయడానికి 1% పెంచమని వాళ్ళు కాసుకొని ఉన్నారు. ఎప్పుడు అడుగుతారు రాష్ట్రం పెంచి పారేద్దామని చెప్పి.
అంటే దీన్నే మేధావితనం అంటారు. ఈ సూడో బ్యాచ్ అంతా దీన్నే మేధావితనం అంటారు. ట్యాక్సులు వసూలు చేయకుండా భారతదేశం బాగుపడిపోవాలంట. ట్యాక్సులు ట్యాక్సులు అని అడుగుతారు కదా, పర్సనల్ ట్యాక్సులు అనేది మామూలుగా వ్యక్తిగతంగా ట్యాక్సులు కడుతున్న వారి సంఖ్య ఇప్పటికీ కూడా 5% 6% ఉంది భారతదేశంలో. అందరూ ట్యాక్సులు కట్టట్లే. మిగతావన్నీ కూడా ప్రత్యక్ష పరోక్ష ఈ పన్నులు, జిఎస్టీలు, ఈ సెస్సులు, మిగతావన్నీ కూడా ఆయా మార్గాల ద్వారా సేకరించినటువంటి సొమ్ముని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధికి లేకపోతే ఇతరత్ర వాటికి వినియోగిస్తారు. జీతాలు ఇవ్వాలి, రోడ్లు వేయాలి, మౌలిక సదుపాయాలు కల్పన చేయాలి. ఒకసారి రోడ్డు వేసేస్తే శాశ్వతంగా ఉండిపోద్దా? మెయింటెనెన్స్ చేయాలి. ఇప్పుడు గవర్నమెంట్ తాజాగా ఒక డిసిషన్ తీసుకుంది. అంటే దాన్ని ఇంకా ఇంప్లిమెంట్ చేయడానికి అధికారికంగా చెప్పలేదు. టోల్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో వాటిని భారీ స్థాయిలో తగ్గించింది. సుమారుగా అంటే ఇక ఒక ప్యాక్ అనమాట, యాన్యువల్ పాస్ కింద దేశంలో ఎక్కడన్నా తిరగవచ్చు, బిట్వీన్ ఈ టోల్ నుంచి ఈ టోల్ అని లేకుండా 3,000 రూపాయలు కడితే చాలు, దేశంలో సంవత్సరం పాటు ఎక్కడన్నా తిరగవచ్చు వితౌట్ ఎనీ, మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ ఆగి పే చేయాల్సిన అవసరం లేదు. 3,000 రూపాయలు. లేదా మీరు 15 సంవత్సరాల ప్యాకేజీ తీసుకుంటే 30,000 రూపాయలు చెల్లిస్తే చాలు, అంటే సంవత్సరానికి 2,000 రూపాయలు పడినట్టు. సో ఈ రెండు అంశాల మీద చర్చలు చేస్తూ ఉన్నారు. త్వరలో అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. కొంతమంది నేను ఈ విషయాన్ని కమ్యూనిటీ పోస్ట్లో పెడితే కామెంట్ చేశారు, అసలు టోల్ ఛార్జీలు వసూలు ఎందుకు చేయాలని. రోడ్లు వేసేసినంత మాత్రాన అది శాశ్వతంగా ఉండిపోద్దా? ఎప్పటికప్పుడు వాటిని మరమ్మతులు చేస్తూ ఉండాలి, రిపేర్లు చేస్తూ ఉండాలి. మనం భారీ భారీ వాహనాల్ని నడిపేస్తాం, ఆ రోడ్లు అలాగే ఉంటాయా? ఏ పదార్థమైనా దాని యొక్క స్థితి దిగజారుతూ ఉంటుంది, I mean బలహీనపడుతూ ఉంటుంది. ఇది కూడా మనకి తెలియదు. ప్రతిదాన్ని కూడా తప్పుగా మాట్లాడడం, ట్యాక్సులు వసూలు చేయడాన్ని కూడా ఘోరంగా ట్యాక్సులు వసూలు చేస్తే, ఉదాహరణకి కేంద్ర ప్రభుత్వాన్ని మనం క్వశ్చన్ చేయాలి అంటే ఇన్సూరెన్స్ల మీద, బీమా పాలసీల మీద, లేకపోతే ఔషధాల మీద ఏవైతే జిఎస్టీలు కానీ ఇతరత్ర పన్నులు విధిస్తే కస్టమ్ డ్యూటీలని ఇవని అవని వాటిని ఆక్షేపించాలి. వాటిని వద్దు మీరు తీసుకోండి అని వాళ్ళు ఎప్పుడు వాటిని ఎప్పుడు అడగరు వీళ్ళు. ఈ మేధావులు ఎవరి డబ్బులు వాళ్ళే కలెక్ట్ చేసుకుని రోడ్లు కట్టేయాలంటే ఎవరు కట్టేస్తారు? సాధ్యమా అది? సో ఈ మేధావులంతా కూడా ఊర్లలో తిరిగి ఆ మెదడులను అలా మొద్దుబారి చేసేసి ఇవి ఏంటంటే ప్రజా సమస్యలు, ప్రజా పోరాటాలు, కామన్ సెన్స్ లేనటువంటి మాటలు ఇవి.